Welcome to Prime10 News. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లుంటే తప్పకుండా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇవాల్టి టాపిక్ వచ్చేసి పెళ్లి చూపులేమో కూతురుతో, పెళ్ళేమో తల్లితో బిత్తరిపోయిన వరుడు. ఈ సంఘటన ఎక్కడ చోటు చేసుకునింది, ఎలా చోటు చేసుకునింది, ఎప్పుడు జరిగింది అనేది మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో పెళ్లి పీటలపై వధువుకు బదులుగా ఆమె తల్లి ఉండడం చూసి బిత్తరపోయిన వరుడు ఆందోళనకు దిగడంతో వివాదం పోలీస్ స్టేషన్ కు చేరింది. మీరట్లోని బ్రహ్మపురికి చెందిన మహమ్మద్ అజీం, ఆయనకు 22 సంవత్సరాలు, శ్యామలి జిల్లా వాసి మంతషాకు 21 సంవత్సరాలు. ఆమెతో ఈయనకు పెళ్లి కుదిరింది. పెళ్లి కుదిరిన తర్వాత నికాలో మఖ్వీ వధువు పేరు తహీరా అని పలకడంతో వరుడికి అనుమానం వచ్చింది. అంటే అక్కడ పిల్ల పేరు కాకుండా తల్లి పేరు పలకడంతో ఎవరా అని ఆశ్చర్యానికి లోనయ్యారు. ముసుగు తొలగించి చూడగా మంతషాకు బదులుగా భర్త చనిపోయిన ఆమె తల్లి, ఆమె వయస్సు వచ్చేసి 45 సంవత్సరాలు, వధువు వేషంలో ఉంది. ఈ పెళ్లికి వరుడు తరపున పెద్దలు వ్యవహరించిన అతడి అన్నా వదినలు వధువు కుటుంబంలో కుమ్మక్కయ్యారు. ఈ వరుడు కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల అన్నా వదినలు వాళ్ళ కుటుంబంతో కుమ్మక్కయ్యారనమాట. కుమ్మక్కయ్యి ఈ విధంగా తతంగాన్ని నడిపారు. అల్లరి చేస్తే రేప్ కేసులో ఇరుక్కోవాల్సి వస్తుందని వారిద్దరిని అజీంను బెదిరించారు. తాను పూర్తిగా మోసపోయానని గ్రహించి అజీం పెళ్లికి 5 లక్షలు ఖర్చు పెట్టానని గురువారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఒకవేళ నువ్వు ఈ సంఘటనని బయట పెడితే నీ పైన రేప్ కేసు పెడతామని అజీంను బెదిరించారు. అయినా సరే ఆయన ధైర్యం తెచ్చుకొని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం వల్ల ఈ గుట్టు రట్టయింది. పెళ్లి చూపులేమో పిల్లతో, పెళ్ళేమో తల్లితో. ఇక్కడ ఎవరైతే వధువు తరపున కుటుంబ సభ్యులు, వరుడు తరపున కుటుంబ సభ్యులు కుమ్మక్కై కాసి ఈ వరుడుని ముంచేయాలని చూసిన తతంగం ఇది.